హాయ్ అందరికీ, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? మీరు నా ప్రీవియస్ వీడియో చూసుంటే శక్తిపీఠం దర్శించుకున్న తర్వాత మేమైతే నెక్స్ట్ మహానందీశ్వర ఆలయంకి అయితే స్టార్ట్ అయ్యామండి. సో అలా వెళ్తున్న దారిలో ఇలా కొండలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి, ఏదో చెక్కినట్టుగా అనిపించింది. అక్కడ చుట్టూ మొత్తము కొండలు, అడవి, చాలా అందంగా ఉందని నేనైతే ఈ దృశ్యాన్ని అయితే క్యాప్చర్ చేశాను అనమాట. సో ఇంతే కాదండి, మనకి వెళ్తున్న దారిలో కూడా చాలా అరటి తోటలు ఉన్నాయి, పూల తోటలు ఉన్నాయి, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. మనము ఇలా వెళ్ళే దారిలో చాలా అందమైన ప్లేసెస్ అయితే కనిపిస్తుంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లా మహానంది మండలంలో గల పుణ్యక్షేత్రం అండి ఇది. నల్లమల్ల కొండలకు ఇది తూర్పు దిక్కున ఉంటుందండి. దాని చుట్టూ అడవులు ఉన్నాయి, చూశారు కదా, మొత్తం అడవులు కొండలే ఉంటాయండి. మహానంది పదిహేను కిలోమీటర్ల పరిధిలో నవ నందులుగా పిలువబడే తొమ్మిది నందులు పుణ్యక్షేత్రాలు ఉన్నాయన్నమాట. తొమ్మిది నందుల పుణ్యక్షేత్రాల్లో మహానంది ఒకటి అండి. ఆ టెంపుల్కి మేము వెళ్ళామండి. సో ఇప్పుడు అదే టెంపుల్ని మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక ముఖ్య పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన మహానందీశ్వరి స్వామి ఆలయం ఉందండి. ఇది మహాశివుడు మహానంది రూపంలో వెలిసిన పుణ్యక్షేత్రం అండి. ఇది శివుని గొప్ప ఉత్సవంగా పేర్కొంది. ఇది మహాశివరాత్రి రోజు ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో వస్తే ఫిబ్రవరిలో, లేకపోతే మార్చిలో వస్తే మార్చిలో ఘనంగా ఇక్కడ ఉత్సవాలు అయితే జరుగుతుంటాయండి. ఇది మహా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లా నంద్యాలకు కొన్ని కిలోమీటర్ల దూరంలో మహానంది వద్ద శ్రీ మహానందీశ్వరి స్వామి ఆలయం ఉందండి. ఈ మహానంది చుట్టూ పద్దెనిమిది కిలోమీటర్ వలయంలో తొమ్మిది నంది ఆలయాలు అయితే ఉంటాయి. అందులో అయితే ఇదొకటి. ఈ తొమ్మిది నంది పేర్లు అండి: ప్రథమ నంది, నాగనంది, సోమనంది, శివనంది, విష్ణునంది లేక కృష్ణానంది, సూర్యనంది, గరుడనంది, వినాయకనంది, మహానంది. ఇలా మొత్తం తొమ్మిది నందిలు ఉన్నాయండి. ఇది లోపల టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అయిన తర్వాత మనకైతే ఇక్కడ రెండు కోనేరులు అయితే కనిపిస్తూ ఉంటాయి. చ అందరూ అక్కడ కోనేరులో స్నానం చేస్తారు. మనకేమైనా రోగాలు ఉన్నా మనం హెల్తీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కోనేరులో అయితే స్నానం చేస్తూ ఉంటారండి. మీరు చెప్తే నమ్మరు కానీ అక్కడ వాటర్ ఎంత ఫ్రెష్గా ప్యూరిటీగా ఉన్నాయంటే మీరు చూస్తున్నారు కదా వీడియోలో. అసలు వీడియో తీస్తుంటే కూడా అసలు అద్దంలో మనకి ఎలా ఉంటుందో అంత క్లియర్గా క్లారిటీగా ఉంది అనమాట. అన్ని ఫిషెస్ చాలా బాగుందండి. అంతేకాదండో ఇక్కడ అసలు వాటర్ ఎక్కడి నుండి వస్తాయి అనేది ఎవ్వరికీ తెలియదు అనమాట. సైన్స్కి కూడా తెలియదండి. ఇది ఒక అంతు చిక్కని క్వశ్చన్ లాగా మారిపోయిందనమాట. సో మనకి ఇక్కడ స్నానాలు చేసిన తర్వాత అక్కడ డ్రెస్ చేంజెస్కి అయితే అవైలబిలిటీగా ఉందండి. మనం డ్రెస్ చేంజ్ చేసుకొని అక్కడ దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. మనకు ఉచిత దర్శనం ఉందండి. లేదంటే గర్భగుడిలోకి శివుడిని దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే మనం టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. అంతేకాదండి ఇక్కడ అమ్మవారు ఉంటారు కాబట్టి అమ్మవారికి కుంకుమార్చనలు చేసుకోవాలంటే కూడా మనము టికెట్ తీసుకొని కుంకుమార్చన అయితే చేయించుకోవచ్చండి. సో మనం దేవుళ్ళని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత లోపల టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. యాక్చువల్లీ టెంపుల్లో అయితే ఫోన్ అవైలబుల్ లేదండి, బయటికి లోపలికి తీసుకురావద్దు. కానీ ఆ రోజు ఎక్కువ రష్ లేకపోవడంతో నేనైతే ఫోన్ తీసుకువెళ్ళాను. ఎక్కువ చెక్కింగ్ అయితే జరగలేదన్నమాట అప్పుడు.
అందుకే ఈ వీడియో అయితే తీయగలిగానండి. టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్ అండి. లోపల చాలా ఓపెన్ ప్లేస్ ఉంది, చాలా చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి, ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇది ఒక ప్రసిద్ధి పుణ్యక్షేత్రం అండి. ఇది నవనదులలో ఒకటి మరియు ఇక్కడ శివుడు మహానంది రూపంలో కొలువై ఉంటాడండి. ఈ దేవస్థానం ట్వంటీ ఫోర్ బై సెవెన్ తెరిచి ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుందండి. Thank you.